ఈ గేమ్ నేమ్ ఏంటమ్మా?
బా.
బా.
కాదు, నాకైతే ఒత్తు చేయడం వచ్చు.
అవునా? మార్బుల్ గేమ్ ఇది.
మార్పులకి.
సరే, ఆడటం వచ్చా నీకు? ఆడతావా? సరే, ఆడైతే.
ఇది వచ్చేసి ఈడ. ఈడ. ఇది ఈడ. ఇది ఈడ.
ఎవరు నేర్పించారు నీకు ఈ ఆట?
నువ్వే.
నువ్వే అంటే?
నువ్వు అమ్మ.
అమ్మ నేర్పించిందా? నెక్స్ట్ నెక్స్ట్ ఇది పెట్టాలి.
ఇది ఈడ. ఈ రెండు, ఈ రెండు ఉన్నాయి.
ఇవి ఇట్లానే ఉంచేసి ఇది చేంజ్ చేయాలి.
ఇదా?
ఆహా, ఇప్పుడు ఈ 2 కదా, ఈ లైన్ కూడా ఖాళీ అవ్వాలన్నమాట.
ఆ లైన్ ఎలా చేయడం?
థింక్ చెయ్యి.
ఇది.
Very good.
ఈ మూడు లైన్స్ కంప్లీట్ అయిపోయాయి.
ఇప్పుడు ఏ లైన్స్ కంప్లీట్ చేయాలి?
ఇవి.
6 లైన్స్ కంప్లీట్ చేయాలి. మరి కంప్లీట్ చేయి. నో, థింక్ చేయి.
ఇది పెడితే ఇది పెడితే.
ఇప్పుడు ఈ 6 కార్నర్స్ ఖాళీ అయిపోయాయి కదమ్మా, ఈ 6 ఖాళీ అవ్వాలి.
ఇప్పుడు ఇవి. ఈ సిక్స్ కలర్.
థింక్ చేయి. ఇదంతా ఎల్ షేప్ ఉంది కదా, ఇది జంప్ చేయాలి. Very good. చూడు, ఇక్కడ 9, ఇక్కడ 6, ఇక్కడ 6 మొత్తం ఖాళీ అయిపోయాయి కదా. ఇప్పుడు ఇక్కడ అన్నమాట.
I.
Next. No. ఎక్కడ పెట్టాలి అది?
ఏడా? ఇక్కడ.
వన్ కాయిన్ మిగిలిందా? సో మనం ఎక్కడైతే ఫస్ట్ గ్యాప్ వదిలామో ఆ గ్యాప్లోకి వన్ గోళీ అనేది ఒక మార్బుల్ వస్తే గేమ్ విన్ అయినట్టు అనమాట. గేమ్ బాగుందా నాన్న?